లైఫ్ కోచ్ కావాలనే కోరిక కొంతమంది నాకు అప్పుడప్పుడు వ్యక్తపరుస్తున్నారండి. వాళ్ళ కోసం నేను బుక్ రాశాను. ఆల్రెడీ లైఫ్ కోచ్ మీద ఇంగ్లీష్లో తెలుగులో ఒక బుక్ ఉంది. అది రియల్ ఎస్టేట్లో జాబ్ చేసే వాళ్ళకి, మార్కెటింగ్ వాళ్ళకి, సేల్స్ రంగంలో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఉపయోగించుకోవడానికి. ఇది అలా కాదండి, ఎదరాలకి Life Coaching ఇవ్వాలనుకున్న వాళ్ళకి మీ బతుకు మీరు బతకడం కోసం ఒక బుక్ అనమాట. Life coach tool kit hundred tools, techniques and templates. వాళ్ళకి అసైన్మెంట్స్ ఎలాగ ఇవ్వాలి, ఎలాగా ఇచ్చేయాలనేది. ముఖ్యంగా లేడీస్ ప్రపంచంలో నాకు చాలా దేశాల్లో IT ప్రొఫెషన్లో ఉన్న పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళ వైఫ్లో అందరూ ఈనాడు పిల్లల్లో కూర్చుని చేసే పని ఏంటంటే Life Coaching అండి. మగ్గుల కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు, మగుల కంటే ఎక్కువ సంపాదిస్తున్నారు. అక్కడ ఉండిపోకండి, నదిలో ప్రవహించాలి, కొత్త విషయాలు నేర్చుకోవాలి. ఇదే కోచింగ్ మీకు కావాలనుకుంటే ఒక మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలల్లో మీకు బ్రహ్మాండంగా ట్రైనింగ్ ఇస్తాను. సాఫ్ట్వేర్ ఇంజనీర్ల కంటే ఎక్కువ సంపాదించుకోవచ్చు అండి. అంచేత ఏంటంటే ఎప్పుడూ నేర్చుకుంటూ ఉండాలి, అప్డేట్ అవ్వాలి, స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవాలి, అప్రైజ్ అవ్వాలి, అప్ లిఫ్ట్ అవ్వాలి. మిమ్మల్ని అందరూ పైకి తీసుకొస్తున్నాను. అది తీసుకురావడం అనేది నా నాకు ఆనందం. మీరందరూ పైకి వచ్చే కొలది నాకు ఆనందంగా ఉంటుంది. సో లైఫ్ కోచ్ ఎవరైనా సరే ఈ పుస్తకం చదివి దాంట్లో ఉన్న ఇరవై ఐదు చాప్టర్స్ ఉంటాయి. ఇరవై ఐదు చాప్టర్లు ప్లస్ లాస్ట్లో టెంప్లెట్స్ ఉంటాయి. ఆ టెంప్లెట్లు ఒక్కొక్కటి గూగుల్లో కొడితే మీకు షీట్స్ వస్తాయి. Are and separate website కూడా మెంటల్ హెల్త్ ఎయిడ్ అని, క్యాన్వాస్ అని, పిక్టా పిక్టో చార్ట్ అని, దాంట్లోకి వెళ్ళి ఆ టెంప్లెట్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ ఏంటంటే మనం ఏది చెప్పాలి, ఏ టెంప్లెట్ ఉండాలి, వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎలా పెంచాలి అనేది ఒక పద్ధతి. అది ఆ పద్ధతి ప్రకారం లైఫ్ కోచ్ టూల్ కిట్ ఏదైతే ఉందో ఆ కిట్ను రూపొందించాను. యాక్చువల్గా ఇది ఏకంగా అరవై చాప్టర్స్ వచ్చేసినట్టు కనపడింది. చిన్న పుస్తకాలు చదవడం, పెద్ద పుస్తకాలు ఏం చదువుతారు అని చేత ఇరవై ఐదు చాప్టర్లకు ఇచ్చేసాను. జీవితంలో ఎవరన్నా లైఫ్ కోచ్ అయ్యి డబ్బు సంపాదించాలి, బాగా పేరు రావాలి, కీర్తి రావాలి, ప్రతిష్టలు పెరగాలి, నా కాళ్ళ మీద నిలబడాలనుకున్న వాళ్ళకి టీచర్లు కానీ, సైకాలజిస్టులు కానీ, డాక్టర్లు కానీ, కాలేజీ లెక్చర్స్, రకరకాల వృత్తుల్లో ఉన్న వాళ్ళు, ఆ ఇంట్లో ముఖ్యంగా గృహిణులు, ఇటువంటి వాళ్ళు బాగా హెల్ప్ హెల్ప్ అవుతుందండి Life Coaching అనేది. ఎందుకంటే సైకాలజిస్టులు అయితే సైకాలజీ కోర్సు చదవాలి, ఇదంతా సైకాలజీ. కానీ ఏంటంటే సైకాలజిస్ట్ అనేటప్పుడు లీగల్ ప్రాబ్లమ్స్ వస్తాయి, మీకు కంపల్సరీగా సైకాలజీలో బ్యాక్గ్రౌండ్ ఉండాలి. బట్ ఇది అలా కాదు. అది మీరు బీకామ్ చదివినా, బీటెక్ చదివినా, ఎంబీఏ చదివినా, ఏ చదివినా సరే సేమ్ సైకాలజీ కానీ లైఫ్ కోచ్ అని పేరు పెట్టుకోవాలి అంతే తప్ప సైకాలజిస్ట్ అని పెట్టుకోకూడదు. సో దీంట్లో రకరకాల టెక్నిక్స్ ఉంటాయి. ఇరవై ఆరు మొత్తం టోటల్ ముందు మాట జట్టు కలిపి ఇరవై ఏడు ఉంటాయి. మీకు రకరకాల టెక్నిక్స్ ఉంటాయి. ప్రతి టెక్నిక్లో మీకు చక్కటి వివరణ ఉంటుందండి. ఆ వివరణతో పాటు వాళ్ళకి ఏమి మీరు చెప్పాలనేది ఒక ఐడియా వస్తుంది అనమాట. ఫస్ట్ మీరు ఏం ట్రైన్ చేయాలి, వాళ్ళకి ఏ అసైన్మెంట్ ఇవ్వాలి, ఆ అసైన్మెంట్ తర్వాత వాళ్ళకి రిజల్ట్స్ని ఎలాగ డెవలప్ చేసుకుంటూ వెళ్ళాలి, వాళ్ళు పెంచవలసిన క్వాలిటీస్ ఏంటి, కాన్ఫిడెన్స్ కావచ్చు, ఎమోషనల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, టైం మేనేజ్మెంట్ కావచ్చు, స్ట్రెస్ మేనేజ్మెంట్ కావచ్చు, కుటుంబంలో men what is the difference between mentoring, coaching and therapy. Mentoring అంటే వేరు, కోచింగ్ అంటే వేరు, థెరపీ అంటే వేరు. అన్నీ ఒకటి కాదండి. థెరపిస్టులు వేరు, మానసిక సమస్యల నుంచి బయట తీసుకొచ్చేవాళ్ళు. ఒక్కొక్కరు ఒక బాధ్యత ఉంటుంది. మీరు ఎదురోళ్ళ మార్గదర్శనం వహించి వాళ్ళ సక్సెస్కి, వాళ్ళ గోల్స్ పెంచుకోవడానికి, వాళ్ళు డబ్బులు సంపాదించడానికి, వాళ్ళు గొప్ప వాళ్ళు అవడానికి మీరు కారణమైన ఒక గొప్ప గురువు లాంటి ఈ వృత్తి అండి ఇది. సో మీరు మార్గదర్శకం వహించాలనుకున్నా, మీరు గొప్ప వాళ్ళు అవుతూ ఎదురోళ్ళు గొప్ప వాళ్ళు చేయాలనుకున్నా, మీరు ఆనందంగా ఉంటే ఎదురోళ్ళకి ఆనందంగా ఇవ్వాలనుకున్నా Life Coaching అనేది ప్రపంచంలో ఇప్పుడు లాస్ట్ మొన్న ఒక ఐదారేళ్ల క్రితం నుంచి ప్రపంచంలో వందల వేల కోట్ల రూపాయల యొక్క ప్రొఫెషన్ అయిపోయిందండి అది. కొన్ని కోవిడ్ టైం నుంచి అందరూ ఇళ్ళ పట్టు నుండి పోవడాలు, ఏంటి జీవితం ఇలా అయిపోవడంతో. నాకు తెలిసి నా శిష్యులు ఉన్నారండి, ఇప్పుడు ఎన్ని దేశాల్లోనూ ఇండియాలో కూర్చుని బిజినెస్లు చేసేస్తున్నారు వాళ్ళు. వాళ్ళకి రకరకాల కారణాలతో కోవిడ్లో ఇంట్లో స్ట్రక్ అయిపోయిన బీటెక్ ఎంబీఏ అమ్మాయిలు అండి వాళ్ళందరూ కూడా ఎంత సంపాదిస్తున్నారో వాళ్ళకే తెలియడం లేదండి. అంత సంపాదించాలని నేనేమి మీకు చెప్పడం లేదు. మీ వృత్తి సంతోషకరమైన వృత్తి, మీ వృత్తి ఫుల్ఫిల్మెంట్ ఉంటుంది, గురుస్థానంలో ఉంటారు. మీ కాలు మీద మీరు నిలబడుతూ ఎదురాలు నిలబెట్టడమే ఈ వృత్తి. మార్గదర్శకత్వం గురు చూపించేవాడే గురుదేవో భవ. సో నైతిక విలువలు, క్యారెక్టర్స్, ఇది మంచి వృత్తి అండి. ఇది ఈ వృత్తి చాలా మంచిది. మీరు ఎవరికైనా సరే హెల్ప్ చేయొచ్చు, మీకు మీరు హెల్ప్ చేసుకోవచ్చు, జీవితంలో పైకి వచ్చవచ్చు. స్కిల్స్ డెవలప్ చేసుకోవాలి. ఈ స్కిల్స్ ఉంటే చక్కగా ఇది అవుతుంది. యాక్చువల్గా దీని మీద ఒక ఐదు వేల రూపాయల విలువైన పుస్తకాల కిట్ తయారు చేసి నేను ఇచ్చేద్దాం అనుకున్న, ఎవరు కొనరు కాబట్టి నేను దానికి చూసుకోలేదు. మొత్తం స్ట్రాంగ్ మెటీరియల్ అన్నమాట మొత్తం అంతా కూడా. ఇప్పుడు అంత చదివే ఓపికలు కానీ మరొకటిగా లేదు. ఎందుకంటే ఒక భీష్ముడిలా మారాలి, ఒక కర్ణుడిలా మారాలి, ఒక అర్జునుడిలా మారాలి. స్కిల్స్ మనకు ఉన్నప్పుడు ఎదురు ఇచ్చేద్దాం. So tool kit problem, mind set mastery tools. ఇప్పటివరకు ఇంట్రడక్షన్స్ అదేని రకరకాల మాస్టరీ టూల్స్ ఉంటాయి. Emotional intelligence tool, time management tools, decision making tools, goal setting tools, smart wave goal setting, GROW అనే మెథడ్ ఉంటుంది. గ్రో అనే మెథడ్, క్లియర్ అనే మెథడ్, రకరకాల మెథడ్స్ ఉంటాయి. ప్రతిదానికి అబ్రివేషన్ చెప్పాను, ఫుల్ ఫామ్ చెప్పాను.
స్పీచ్ అంటే బై వన్ స్పీకర్గా మార్చొచ్చు. జీవితంలో టాలెంట్స్ కూడా వెనకాల వాడు. ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి ఒక పది కోట్ల రూపాయలు బిజినెస్ చేస్తున్నాను అంతే అనుకున్నారండి, వాళ్ళు వంద కోట్లు బిజినెస్ చేయించినట్టుగా మార్చే టూల్స్ మన దగ్గర ఉంటాయి. మీరు కూడా అంతే, మీరు లక్షగా రెండు లక్షలుగా పరిమితి ఇంకా కోట్ల రూపాయలకి వెళ్ళగలిగే శక్తి సామర్థ్యాలు మనకు వస్తాయి. ఎప్పుడు కూడా మనం అక్కడే ఆగిపోవడం, స్ట్రక్ అవ్వద్దు, స్ట్రక్ అవ్వద్దు, స్ట్రక్ అవ్వద్దు. ఒకసారి మీరు స్ట్రక్ అయ్యారు అంటే ఇంక జీవితంలో మీరు ఎదగలేరండి. నిరంతరం నిన్ను నువ్వు మాడిఫై చేసుకోవాలి. Update and upgrade, update and upgrade. Android version, పాత ఆండ్రాయిడ్ వెర్షన్ తోటి మీరు ఫోన్ మా వాడరు కదండి, కొత్త ఆండ్రాయిడ్ వెర్షన్కి అప్డేట్ అయిపోతున్నారు. మనం కూడా అంతే, జీవితంలో పైకి వెళ్ళాలి అంటే అన్ని రకాల కిట్స్, టూల్స్ దీంట్లో ఉంటాయి. మీరు పూర్తిగా పుస్తకం చదివి ప్రాక్టీస్ మొదలు పెట్టుకున్నా సరే మొదలు పెట్టుకోవచ్చండి. లాస్ట్లో వరుసగా లిస్ట్ ఇచ్చాను. లిస్ట్లో ఒక్కొక్కటి కొడితే మీకు దానికి సంబంధించిన షీట్లు వస్తాయి. ఎందుకంటే అన్ని దీంట్లో పెట్టాలంటే బుక్ చాలా పెద్దది అయిపోతుంది. ఇప్పుడు నూట ముప్పై పేజీలు అంతా వచ్చాను. సో స్పష్టత, వినడం, listening skills, body language skills, interpersonal relations, wife and husband relations, couple counsellings, ఇవన్నీ ఎవ్రీథింగ్ దీంట్లో నేను క్లియర్గా రాశానండి. గ్రో మెథడ్ అంటే, స్మార్ట్ మెథడ్ అంటే, క్లియర్ మెథడ్ అంటే ఏంటి, ఆ మెథడ్స్ పేర్లు ఉంటాయి, పేర్లకి డెఫినేషన్స్ ఉంటాయి, దానికి ఎలా చేయాలి ఉంటే దానికి షీట్స్ ఉంటాయి, టెంప్లెట్స్ ఉంటాయి, అసైన్మెంట్స్ ఉంటాయి. కొంచెం డిసైడ్ అనే మోడల్ అది. డిసైడ్ అంటే ఏంటి? డిసైడ్ అనేది మనకు నిర్ణయం తీసుకోవడం కదా. Decide, D for define the problem, E for explore the alternatives, ప్రత్యామ్నాయ మార్గాలు, సి కన్సిడర్ the consequences, దీనివల్ల వచ్చే మనకి ఇవేంటి, ఎందుకంటే ఏదో ఏది తీసుకున్నా సరే దానికి ఒక every problem as opposite and equal and reaction అంటాం. Every action as opposite and equal reaction అంటాం. C consider the consequence, I identify your values, I identify your values, D decide and act, ఇప్పుడు నిర్ణయం తీసుకుని వేస్తాం. ఈ ఎవాల్యుయేట్ your decision, ఇవన్నీ ఇటువంటివి ఈ పుస్తకంలో చాలా ఉంటాయి అన్నమాట. దాని మళ్ళీ టెంప్లెట్స్ ఉంటాయి, ఉంటాయి. ఈ పేర్లు చక్కగా డెఫినేషన్స్ నోటికి ఈజీగా వచ్చేస్తాయి, నోటికి పంచ డైలాగ్స్ వస్తాయి, ఎదురు ప్రేరేపించడం, మోటివేట్ చేయడం, నీకు నువ్వు మోటివేట్ చేసుకుంటే ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ నేర్చుకుంటే ఈనాడు ఉద్యోగం, నిరుద్యోగం, గాడిద గుడ్డు, మరొడ్డు, ఇంకోటి అని మీకు మీరు కూర్చోవడం బదులు నీకు నువ్వు ఉద్యోగం క్రియేట్ చేసుకుని ఎదురు కూడా ఉద్యోగం క్రియేట్ చేయి. పుస్తకం చదివిన ద్వారా చాలా టెక్నిక్స్ వస్తాయి. దీని ద్వారా మీరు మొదలు పెడితే మెల్లి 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 మెల్లిగా మీకు బోర్డు నాలెడ్జ్ వస్తుంది. లేదు నా దగ్గర మీరు జాయిన్ అయితే ఐదు నుంచి పది లక్షలు తీసుకునేవాడిని. ఇప్పుడు కొంతమంది నేను టూ ల్యాక్స్కే చేయడం మొదలుపెట్టాను కొంతమందికి, ఎందుకంటే రిక్వెస్ట్ చేశారు కాబట్టి. డబ్బులు లేని వాళ్ళు ఎక్కువ ఇచ్చుకోండి, డబ్బులు లేని వాళ్ళు ఇచ్చుకుంటే మీకు ఎన్ని వస్తాయంటే సుమారు నా హిప్నోటిజం సీడీస్ చాలా వస్తాయండి. ఒక నూట అరవై నాలుగు నూట ముప్పై సీడీస్ వస్తాయి. ఏడు వందలు ఎనిమిది వందలు పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ వస్తాయండి. ఎనిమిది వందలు ప్రపంచంలో ప్రముఖుల యొక్క బుక్స్ వస్తాయి. Think and Grow Rich, Seven Habits of English పుస్తకాలు, నేను రాసిన పుస్తకాలన్నీ మీకు వస్తాయండి. అండ్ ఆల్సో బోల్డంత మెటీరియల్ వస్తుంది. మీది ఏది ఎప్పుడు ఎలా చేయాలో అన్నీ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మూడు నాలుగు నెలల పాటు మీకు నేను ట్రైనింగ్ ఇస్తాను. అంతేకాకుండా మీరు ఓన్గా చేసుకోవడానికి ఎప్పుడైనా మీకు డౌట్స్ మరొకటి వస్తే కొన్నాళ్ళ వరకు గైడెన్స్ ఇస్తాను. ఆటోమేటిక్గా ఏమవుతుందంటే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు. బీటెక్ ఎంబీఏ ఎలా చేస్తావో ఇది నీ కాళ్ళ మీద నిలబడడానికి లైఫ్ కోచ్. లేదంటే మాకు సైకాలజీ క్వాలిఫికేషన్ ఉంది మరొకటి ఉంటే ఇది నేర్చుకోవచ్చు. ఆర్ సైకాలజిస్ట్గా techniques, tips, R E B T, C B T, hypnotherapy అన్నీ కూడా నేర్చుకోవచ్చు. అదో అదొక సపరేట్ కోర్స్. దీంట్లో దాంట్లో కామన్గా కొన్ని ఉంటాయి. బట్ ఏంటంటే అడిషనల్గా సైకాలజిస్టులకు వేరుగా ఉంటాయి. ఎందుకంటే లైఫ్ కోచ్లు సైకాలజిస్ట్ కాలర్ కానీ సైకాలజిస్టులు సైకాలజిస్టులు అవ్వచ్చు, లైఫ్ కోచ్లు కూడా కావచ్చు. కాబట్టి మీరు అందరూ ఏం చేయాలి, ఇప్పుడు ఉపాధిని పొందండి, జీవితంలో పైకి వెళ్ళండి, జీవితంలో గొప్పలు అవ్వండి, లైఫ్లో ముందుకెళ్ళండి. ఇదో ఇదో టెక్నిక్ అండి, ఓ ఓకేఆర్ టెక్నిక్ అని చెప్పేసి ఒకటి అనమాట. సో ఆబ్జెక్టివ్ కీ రిజల్ట్స్ అంటాం. ఇవన్నీ ఒక్క రోజుతో వచ్చి కాదు, నేర్చుకోవాలి. దానికి తగినట్టుగా మీరు ఇచ్చారు విష్ టెక్నిక్ అని చెప్పేసి, ఊప్ టెక్నిక్ అని చెప్పేసి, వీల్ టెక్నిక్ అని చెప్పేసి, గ్రో టెక్నిక్ అని చెప్పేసి బోల్డ్ టెక్నిక్లు ఉంటాయి. ముందు నేర్చుకోండి, అప్లై చేయండి, మీరు ఎదురాల మీద ప్రయోగించండి. సో ఈ పుస్తకం ద్వారా మీరు ఒక అడుగు తోటి ముందుకు వెళ్ళొచ్చండి. మీ కాళ్ళ మీద నిలబడండి. ముఖ్యంగా లేడీస్ గురువులు ఇంట్లోనే ఉన్నారు, చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, బీటెక్ చేసి ఇళ్ళల్లో ఉండిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆరు మీరు చేస్తున్న ఉద్యోగంతో పై సంపాదనకి ఇది మొదలు పెట్టుకుని కొన్నాళ్ళ తర్వాత ఇది గ్రో అయ్యాక అది వదిలేసుకోవాలంటే వదిలేసుకోవచ్చు. వ్యాపారంలో చితికిపోయిన ఉన్నారు. ఎవరైనా సరే ఉపాధి పొందడానికి ఇప్పటి నుంచి మొదలు పెట్టుకో, ఆరు నెలలకో సంవత్సరానికో అన్ని టెక్నిక్స్ బాగా వచ్చిన తర్వాత మీకు మీరు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ తెలుసుకుని మీకు మీరు పుస్తకాలు మీకు ఇవన్నీ కష్టం కాబట్టి నా దగ్గర నేర్చుకుంటే మొత్తం నేను నలభై నలభై ఐదేళ్ళ నుంచి నేను చేసుకునే మెటీరియల్లో చాలా చాలా మెటీరియల్ మీకు వచ్చేస్తుంది. ఇదంతా తయారు చేయాలంటే ఒక కోటి రెండు కోట్లు పడుతుంది మీకు. అండ్ ఆల్సో పదివేలు ఇరవై వేలు కష్టపడితే తప్పించి మెటీరియల్ మీకు రాదు. అన్నీ నేను తయారు చేసిన రెడీగా ఉన్నాయి, నేను మీకు ఇచ్చేస్తాను. లేదు ఇప్పుడు నేను పుస్తకం చదివి మీకు మీరు ఓన్గా చేసుకోండి. అన్ని టెంప్లెట్స్ లాస్ట్ చాప్టర్లో ఉంటుంది. ఆ లిస్ట్ కూడా మీకు మీకు చూపిస్తుంటాడు. ఇవన్నీ కూడా చూడండి, లిస్ట్ చూడండి, life life coach tool kits work sheets and templates, ఇవన్నీ లిస్ట్ అన్నమాట. ఈ లిస్టు మీకు నేను ఇవ్వచ్చు, ఆర్ మీకు మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే సేమ్ పేరుతో సెర్చ్ చేస్తే షీట్స్ వస్తాయి, డౌన్లోడ్ చేసుకోవడం, ప్రింట్అవుట్లు తీసుకోవడం, లేదనుకుంటే మీరు పెన్న పుస్తకం తీసుకుని చక్కగా మీరు చేసుకోవచ్చు. సో మీరందరూ గొప్ప వాళ్ళు అవ్వాలి, ఆనందంగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, డబ్బు సంపాదించాలి. గొప్పవాడు అవ్వడానికి తగినట్టుగా స్కిల్స్ దీంట్లో ఉంటుందండి. మీరు నా దగ్గర జాయిన్ అవ్వాలన్నా సంప్రదించండి, నేను మిమ్మల్ని ట్రైన్ అప్ చేస్తాను. మీ కాళ్ళ మీద మీరు నిలబడతారు, మీ వృత్తి వ్యాపార రంగంలో గొప్పలు అవుతారు. లేదంటే పుస్తకం చదివించుకోండి. మీరు సైకాలజిస్ట్ అయ్యి, థెరపిస్ట్ అయ్యి, కౌన్సిలర్ అవ్వాలనుకున్నా సరే సంప్రదించండి. ఆల్రెడీ నా శిష్యుల్లో చాలా మంది సైకాలజిస్టులు అయ్యి ప్రాక్టీస్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో కూడా కొంతమంది నేను ట్రైనింగ్ ఇచ్చాను, వాళ్ళు ఓన్ క్లినిక్లు పెట్టేసుకున్నారు, ఆల్రెడీ బోర్డులు కూడా పెట్టేసుకున్నారు. వాళ్ళు కూడా హ్యాపీగా ఉండాలి, మీరు హ్యాపీగా ఉండాలి, అందరూ హ్యాపీగా ఉండాలి. నలభై ఐదేళ్ల నా నా అనుభవాన్ని మీకు రంగరించి నేను బోలంత మెటీరియల్ తయారు చేశాను. ఓన్లీ మెటీరియల్ కొనుక్కున్నా సరే పెన్ డ్రైవ్లు అమ్ముతానండి. నా మెటీరియల్ నేను చేయడానికి నాలుగున్నర డికేట్స్ పట్టింది. కోట్ల ఒకటి రెండు ఒకటి రెండు కోట్ల రూపాయలు నేను ఖర్చు పెట్టుకున్నాను. ఇదంతా అనుభవ సారాంశాన్ని మీకు ఈజీగా మీకు అందజేస్తున్నాను. అంది పుచ్చుకొని పైకి వెళ్ళండి. మీకు ఎవరు కూడా ఈ టెక్నిక్స్ టూల్స్ ఇవ్వరు, నేను ఇచ్చేస్తున్నాను. మీకు రెడీ అవ్వండి. ముందర మంచిగా ముందు ముందు మీ డాక్టర్ క్రాంతికర్. నమస్తే. ఇది నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సోషల్ మీడియాలో షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. మీరు ఎవరైనా సరే ఇలాగ మారాలనుకుంటే మేము I'm there. Bye, all the best.